Hi everyone, this is Prasad. Relinquishment గురించి నేను మాట్లాడట్లేదని చాలామంది మిత్రులు కామెంట్ సెక్షన్లో రెగ్యులర్గా కామెంట్ చేస్తూనే ఉన్నారు. సో రీలింక్విష్మెంట్ గురించి నేను మాట్లాడట్లేదని కాదు, ఖచ్చితంగా రీలింక్విష్మెంట్ అనేది మనందరి హక్కు. ఎందుకంటే 1:1లో ఉన్న పోస్టులు ఒకవేళ ఇప్పుడు 1:2లో ఉన్న క్యాండిడేట్స్లో ఏదైతే అందరికి ఒక్కొక్క పోస్టే వచ్చింది, 1:1లో ఉన్న వాళ్ళకి అందరికి ఒక్కొక్క పోస్ట్ వచ్చింది, అక్కడ సెకండ్ లిస్ట్కి ఛాన్స్ లేదు అనుకున్నప్పుడు సో ఎవరు అడగకపోయేవాళ్ళు. కానీ ఇక్కడ ఒక క్యాండిడేట్కి ఒకటి కన్నా ఎక్కువ జాబులు వచ్చిన క్యాండిడేట్స్ చాలామంది ఉన్నారు కాబట్టి వీళ్ళు ఒక పోస్ట్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత మిగతా పోస్టులు బ్యాక్లాగ్ అయ్యే పరిస్థితి మనకు రాకూడదు. మెరిట్లో 1:2లో క్యాండిడేట్స్ వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళతో ఫిల్ చేయాలనేదే మన మెయిన్ ఫస్ట్ నుంచి ఉన్నటువంటి ఒక డిమాండ్. సో కాబట్టి క్యాండిడేట్స్ అందరూ వాళ్ళ హయ్యర్ ఏదైతే పోస్ట్ ప్రియారిటీ ఉందో వాటిని సెలెక్ట్ చేసుకున్న తర్వాత మిగతా పోస్టులకు సంబంధించి అది మిగతా ఎవరైతే 1:2లో ఉన్న క్యాండిడేట్స్ని ఫిల్ చేయాలనేది మనం ఫస్ట్ నుంచి రిక్వెస్ట్ చేస్తూనే ఉన్నాం. సో నేను ఈ టైంలో వీడియోలో రిలింక్విష్మెంట్ అనే వర్డ్ యూజ్ చేయకపోవడానికి కారణం ఏంటంటే ప్రజెంట్ ఈ ప్రాసెస్ నడుస్తుంది కాబట్టి ఇది అయిపోగానే రిలింక్విష్మెంట్ గురించి ఖచ్చితంగా మాట్లాడదాం. ఎందుకంటే మళ్ళీ ఇంకొకటి ఏంటంటే ప్రభుత్వం ఇప్పటివరకు కోర్టు ఇచ్చినటువంటి ఆర్డర్స్ మీద రెస్పాండ్ అవ్వలేదు. రిలింక్విష్మెంట్ ఇస్తారా ఇవ్వరా, ఏ విధానంగా ఇప్పుడు మనం ఏంటంటే రిలింక్విష్మెంట్ అనే పదాన్ని స్వచ్ఛందంగా అభ్యర్థులు వాళ్ళ ఉద్యోగానికి వదులుకోవడం. నాకు రెండు ఉద్యోగాలు వచ్చాయి, ఒక ఉద్యోగాన్ని నేను సెలెక్ట్ చేసుకున్నాను, రెండో ఉద్యోగాన్ని నేను వదిలేస్తున్నాను అనుకోవడం స్వచ్ఛందంగా ఇవ్వడాన్ని రిలింక్విష్మెంట్ అంటారు. రిలింక్విష్మెంట్ ఆప్షన్ పెట్టినప్పటికీ ఒకవేళ కొద్దిమంది మ్యాక్సిమమ్ 90% మెంబర్స్ వాళ్ళు పెట్టడానికి ముందుకు వస్తారు. ఎందుకంటే వాళ్ళందరూ ఈ నిరుద్యోగుల బాధలు తెలుసు కాబట్టి వాళ్ళు వదులుకోవడానికి రెడీగా ఉంటారు. కానీ ఒక 10% మెంబర్స్ ఏంటంటే హయ్యర్ క్యాడర్కి సంబంధించినటువంటి దాంట్లో సర్టిఫికేట్ సంబంధించి ఇప్పుడు కొద్దిమంది ఇక్కడ అంటున్నారు కదా, పీజీలో కానీ మనకు డిగ్రీలో కానీ కాంబినేషన్ సంబంధించిన సబ్జెక్టుల గురించి కానీ ఇంకేది ఇతరత్ర డౌట్లు ఉండడము, లేకపోతే పోస్టింగ్స్ ఇప్పుడు కొంతమందికి జేఎలో డిఎలో వచ్చింది, సబ్జెక్టు సంబంధించినటువంటి దాని సబ్జెక్ట్లో ఇష్యూస్ ఉండడము, తర్వాత టీచింగ్ ప్రాబ్లం అవుతుందనే ఆలోచనతో ఉండడము, ఇలా రకరకాల కారణాల వల్ల వాళ్ళు రిలింక్విష్మెంట్ ఆప్షన్ పెట్టినా స్వచ్ఛందంగా ముందుకొచ్చి ఆప్షన్ ఇవ్వకపోతే మళ్ళీ ఈ ప్రాసెస్ అంతా స్పాయిల్ అవుతుంది. కాబట్టి అండ్ డౌన్ టు మెరిట్ లిస్ట్లో వచ్చిన మరి ఇప్పుడు ఒక క్యాండిడేట్ హయ్యర్ క్యాడర్ పోస్టుకు పోస్టింగ్ తీసుకొని మళ్ళీ తర్వాత నెక్స్ట్ ఇమీడియట్గా సెకండ్ టైం మళ్ళీ ఇంకో క్యాడర్ పోస్టింగ్ దగ్గరకు వచ్చి అక్కడ కూడా పోస్టింగ్ తీసుకుంటే అప్పుడు కూడా గందరగోళం అవుతుంది. కానీ ప్రభుత్వం ఖచ్చితంగా 2nd list, ఇప్పుడు ఫస్ట్ లిస్ట్లో అందరూ వెళ్ళి జాయిన్ అయిన తర్వాత ఎక్కడైతే అభ్యర్థులు ఇప్పుడు ఒక అభ్యర్థికి 4 ఉద్యోగాలు వచ్చినా వెళ్ళి ఒక ప్లేస్లో జాయిన్ అవుతాడు. జాయిన్ అవ్వని మిగతా 3 ప్లేస్లని బ్యాక్లాగ్స్ చేయకుండా ఇమీడియట్గా వీళ్ళకి ఇచ్చిన టైంలో ఇప్పుడు వాళ్ళకి వితిన్ ఇంత టైంలో మీరు జాయిన్ అవ్వాలి, ఆఫ్టర్ ఈ టైం తర్వాత మీరు ఆ ప్లేస్లో జాయిన్ అవ్వకపోతే అది నెక్స్ట్ క్యాండిడేట్తోని ఫిల్ చేస్తామనే జీవో అనేది గవర్నమెంట్ తీసుకొచ్చి ఇమీడియట్గా సో 2nd list అనేది తీసుకురావాలి. సో ఇది దీని గురించి మనము రిప్రజెంటేషన్ ఇచ్చినప్పుడు కానీ ఇంకొకటి కానీ ఇంకొకటి కానీ అంటే వాళ్ళు విధి విధానాలు ఖరారు చేసేటప్పుడు ఇలా చేయండి సార్, ఇలా చేస్తే మాకు హెల్ప్ అవుతుందని మనం చెప్పడమా, లేదంటే వాళ్ళ దగ్గర నుంచి ఈ క్లారిటీ తీసుకోవడమా? ఎందుకంటే వాళ్ళు ఇప్పటివరకు ఏ విషయంలో ఎక్కడ కూడా స్పందించలేదు. ఏంటి, మేము కోర్టు ఆర్డర్స్ ఉన్నాయి, ఆ కమిటీ ఎక్కడి వరకు వచ్చింది, వాళ్ళు ఏం మాట్లాడారు ఇప్పటివరకు, ఇప్పుడు డౌన్ టు మెరిట్ లిస్ట్ వస్తారా, రిలింక్విష్మెంటా, లేకపోతే బ్యాక్లాగ్స్ అవ్వకుండా 2nd లిస్టా, ఇప్పటివరకు ఏ అంశం మీద వాళ్ళు క్లారిటీ ఇవ్వలేదు. మనకు మనమే అనుకుంటూ ఉన్నాం, బాధపడుతున్నాము, 1:1 వర్సెస్ 1:2 అన్నట్టు వాళ్ళు వీళ్ళు. ఇప్పుడు 1:1 క్యాండిడేట్స్ కూడా వాళ్ళు ఏం చేయలేరు. ఇప్పుడు వాళ్ళు వాళ్ళ పోస్ట్ గురించే మాట్లాడతారు తప్ప, ఇప్పుడు నేనేంటంటే నేను ఫస్ట్ నుంచి అందరి గురించి మాట్లాడాను కాబట్టి ఇప్పుడు కూడా అందరి గురించి మాట్లాడతాను, తర్వాత కూడా అందరి గురించి ఖచ్చితంగా మాట్లాడతాను. కానీ ఇప్పుడు మనము ఆలోచించాల్సింది ఏంటంటే 1:2 క్యాండిడేట్స్ సార్, ఇప్పుడు 1:1 పోస్టింగ్స్ అయిపోగానే నెక్స్ట్ మిగిలిన పోస్టులను బ్యాక్లాగ్స్ అవ్వకుండా ఇమీడియట్గా 2nd list ఇవ్వాలి. సో దాని గురించి మనం రిప్రజెంటేషన్ ఇవ్వాలి. ఎందుకంటే ఇప్పుడు ఇన్ని రోజులు పెండింగ్ ఉన్నప్పుడు వాళ్ళ 1:1 అవ్వలేదు, 1:2 అవ్వలేదు, అన్ని పెండింగ్లో ఉన్నాయి. ఇప్పుడు అట్లీస్ట్ 1:1 పోస్టింగ్స్ అయిపోతున్నాయి. అయిపోగానే ఇమీడియట్గా 1:2 మిగిలిన బ్యాక్లాగ్స్తోని 1:2లో ఉన్నటువంటి మిగతా క్యాండిడేట్స్తోని ఇమీడియట్గా 2nd list వస్తే క్యాండిడేట్స్కి ఇబ్బంది కాకుండా ఉంటుంది. సో ఇక్కడ మనం ఆలోచిస్తున్నాం కానీ 2nd లిస్టే కాదు, ఇది 2nd list తర్వాత థర్డ్ లిస్ట్, ఫోర్త్ లిస్ట్ ఇలా కూడా పోయే సిచ్యువేషన్స్ ఉంటాయి. ఎందుకంటే ఇప్పుడు 2nd list వస్తే మళ్ళీ ఆ 2nd లిస్ట్లో ఇప్పుడు ఒక క్యాండిడేట్కి టీజీటో పీజీటో జేఎల్లో వాళ్ళు 1:1లో ఉన్నారు. టీజీటో పీజీటో అంటే మొత్తం రాసిన నాలుగిట్లలో తనకు ఒక ఉద్యోగం వచ్చింది, మిగతా మూడిట్లలో 1:2లో ఉన్నాడు. 2nd list వస్తే మళ్ళీ ఆ క్యాండిడేట్కి ఇప్పుడు ఉన్న పోస్ట్ కన్నా హయ్యర్ క్యాడర్ వస్తే ఇప్పుడు ఇది వదిలిపెట్టి మళ్ళీ అక్కడ పోతాడు కదా. అంటే 2nd list తర్వాత మళ్ళీ కింది స్థాయి ఉద్యోగం ఖాళీ అవుతుంది. మీరు జాగ్రత్తగా ఆలోచించండి. ఒక క్యాండిడేట్ టీజీటీ ఫస్ట్ లిస్ట్లో వచ్చింది, ఫస్ట్ లిస్ట్లో తను పీజీటీలో 1:2లో ఉన్నాడు, డిఎల్ జేఎల్లో 1:2లో ఉన్నాడు. 2nd list వచ్చిన తర్వాత ఆ క్యాండిడేట్కి పీజీటీఓ జేఎల్ఓ డిఎల్ఓ వస్తే కింది స్థాయి టీజీటీని వదిలిపెట్టి 2nd లిస్ట్లో అక్కడ వెళ్ళి జాయిన్ అవుతాడు కదా. మరి 2nd list తర్వాత కూడా మళ్ళీ ఇక్కడ టీజీటీ ఖాళీ అవుతుంది కదా, అది మళ్ళీ థర్డ్ లిస్ట్కి పోతుంది. సో అలాంటి ప్రాబ్లమ్స్ మరి రాకుండా అన్నిటికీ ఒకేసారి వచ్చేలాగా మరి ప్రభుత్వం ఏ విధంగా కమిటీ నిర్ణయం తీసుకుంటుంది అనేది చూడాలి. ఎందుకంటే వీటిని ఎక్స్ప్లెయిన్ చేస్తే చాలా కాంప్లికేషన్స్ ఉన్నాయి. నేను అవి చెప్తే మళ్ళీ ఏంటంటే మీరు మాకు సపోర్ట్ చేయట్లేదు, ఏదో మాట్లాడుతున్నారు అని అనుకుంటారని నేను ఇందులో ఉన్న డెప్త్గా ఎందుకు ఇంకా ఇంత డిలే చేస్తున్నారు, ఏదో ఒక డిసిషన్ తీసుకోకుండా ఎలా చేస్తే ఇబ్బందులు లేకుండా చేయగలుగుతామని ప్రభుత్వం దీని గురించి ఆలోచిస్తుందా లేదా అనేది మనము పదే పదే డిస్కస్ చేసుకుంటే ఇబ్బంది అయిపోతుంది. ఇప్పుడు ఏమీ చేయట్లేదు అని కొంతమంది అనుకుంటారు. నేను ఇప్పుడు నా విషయానికి వచ్చింది, నేను అడిగినప్పుడు అధికారులు నాకు తెలిసిన చిన్న చిన్న ఎవరో ఒకరితో మాట్లాడినప్పుడు ఏం జరుగుతుంది సార్, ఎందుకంటే ఇందులో ఈ కాంప్లికేషన్స్ ఉన్నాయి, వీటి గురించి గతంలో రిలింక్విష్మెంట్ ఆప్షన్ అనేది మ్యాండేటరీ, ఖచ్చితంగా పెట్టాలి అనేది. అండ్ ఆ క్యాండిడేట్స్ ఎవరైతే రెండు ఉద్యోగాలు వచ్చినాయో వాళ్ళని రిక్వెస్ట్ చేశారు, బ్లాక్మెయిల్ చేశారు, ఇంకా రకరకాలు జరిగినాయి. ఇప్పుడు ఒక క్యాండిడేట్కు 2017లో ఒక ఎగ్జాంపుల్ చెప్తా. 2017లో డిఎస్సిలో ఒక క్యాండిడేట్కి తెలుగు మీడియంలో, ఇంగ్లీష్ మీడియం రెండు పోస్టులు వచ్చాయి. ఆ తెలుగు మీడియంలో ఉన్న అభ్యర్థి, ఇంగ్లీష్ మీడియం అంటే ఈ క్యాండిడేట్ తర్వాత ఉన్న మిగతా ఒక ఇంగ్లీష్ మీడియం చెందిన అభ్యర్థి, తెలుగు మీడియంకి చెందిన అభ్యర్థి, వాళ్ళిద్దరు ఏం చేశారు? మీరు తెలుగు మీడియంకి ఆప్షన్ పెట్టుకోండి, మీరు తెలుగు మీడియంకి ఆప్షన్ పెట్టుకుంటే నాకు తెలుగు మీడియం ఉద్యోగం వస్తుందని తెలుగు మీడియం అభ్యర్థి, ఇంగ్లీష్ మీడియం సంబంధించిన అంటే 1:2లో ఉన్న నెక్స్ట్ అభ్యర్థి ఇతను ఇంగ్లీష్ మీడియంకి వెబ్ ఆప్షన్ రిలింక్విష్మెంట్ ఇస్తే తెలుగు మీడియంలో ఉన్న క్యాండిడేట్కి వస్తుంది, తెలుగు మీడియానికి వెబ్ ఆప్షన్ రిలింక్విష్మెంట్ ఇస్తే ఇంగ్లీష్ మీడియం ఉన్న క్యాండిడేట్కి వస్తుంది. అంటే ఈయన ఏ ఉద్యోగం వదులుకుంటాడన్న దాని మీదనే ఇంకా మిగతా ఇద్దరు సంబంధించిన భవిష్యత్తు ఉంది. అట్లా ఆ టైంలో వాళ్ళు రకరకాల ప్రలోభాలు, రకరకాల ఇష్యూస్ జరిగినాయి. సో ఏ రీజన్స్ వల్ల ఇప్పుడు రిలింక్విష్మెంట్ అనేది ప్రభుత్వాలు తీసేసింది అనేది మనం ఈ రీజన్ వల్లనే అయ్యిందని చెప్పలేము. బట్ ఆ టైంలో అలాంటివి వచ్చినాయి అని చెప్పేసి చెప్తున్నాను. సో ఇప్పుడు మరి ప్రభుత్వము ఎట్లా ఆలోచిస్తుంది? మా అభ్యర్థులను మీరు ఏ ఉద్యోగంకి సెలెక్ట్ చేసుకుంటారని రిలింక్విష్మెంట్ అనే ఆప్షన్ అందుకనే అప్పుడు తీసేశారు. తర్వాత మరి ఇప్పుడు దాని ప్లేస్లో 2nd list ఖచ్చితంగా మిగిలిన బ్యాక్లాగ్స్ అన్నిటితోనే ఫిల్ చేయాలి. దానికి సంబంధించిన విధి విధానాలు అనేది ప్రభుత్వము, ఐఏఎస్లు, ఐపీఎస్లు వాళ్ళందరూ కూర్చొని ఒక ఇది దీని గైడ్లైన్స్ అనేవి ప్రిపేర్ చేయాలి. బట్ ఇది ఎక్కడి వరకు జరిగింది మనము చాలాసార్లు అడిగాము, బట్ ఎక్కడ కూడా వాళ్ళు ఇప్పటివరకు దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ బయటకు ఇవ్వలేదు. సో మనము మళ్ళీ రిపీటెడ్గా కంటిన్యూస్గా బోర్డు దగ్గరికి వెళ్తూ మన సమస్య గురించి కోర్టు ఉత్తర్వుల ద్వారా ఆల్రెడీ ఉంది కాబట్టి వాటిని కాపీస్ చూపిస్తూ సో మళ్ళీ మళ్ళీ రిపీటెడ్గా అడగడమే. దీని తర్వాత నెక్స్ట్ అండ్ మళ్ళీ కోర్టు కూడా వెళ్ళి పరిస్థితి ఏంటి, ఎలా చేయాలి, ఎలా చేస్తే ముందుకు వెళ్ళొచ్చు అనేది ఒక అందరము యూనిటీగా మాట్లాడుకొని దానికి ముందుకు ఆ కార్యాచరణ అనేది మనం ప్లాన్ చేసుకొని బ్యాక్లాగ్స్ అవ్వకుండా అన్ని పోస్టులు ఫిల్ అయ్యే విధంగా ఫర్దర్గా ప్రాసెస్లు అయితే మనము చేద్దాం. సో ఇది నా సైడ్ నుంచి నేను ఖచ్చితంగా నా వాయిస్ రేస్ చేస్తూనే ఉంటాను. ఫ్రీక్వెంట్గా ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే మీ అందరికీ ఇస్తూనే ఉంటాను. అండ్ నా తరపు నుంచి వీడియోస్ కంటిన్యూగా నేను రిలింక్విష్మెంట్ గురించి కూడా మాట్లాడతాను. ఈ టైంలో ఎందుకు అంటే ఒక ప్రాసెస్ నడుస్తుంది, ఇది నడవని, ఇది అయిపోతే ఇమీడియట్గా మళ్ళీ మనం అడగడానికి స్ట్రాంగ్ ఉంటుంది. 1:1 అయిపోయింది, ఇప్పుడు 1:2లో ఉన్న మిగతా బ్యాక్లాగ్స్ పోస్టుల సంగతి ఏంటి అని గట్టిగా అడగొచ్చు అనే ఉద్దేశంతో. సో నేను ఈ టైంలో రెండు విషయాలు కాంట్రడిక్ట్ అయ్యేలాగా మాట్లాడట్లేదు. కాబట్టి నేను మాట్లాడట్లేదు అంటే నేను మాట్లాడకపోవడం వలన ఏది ఆగదు. బట్ నేను మాట్లాడితే ఏంటంటే మనలో కొంతమందికి ధైర్యం వస్తుంది, ఈ ఒక మూమెంట్ అనేది వస్తుంది అనేది ఉద్దేశం. సో ఇది రిలింక్విష్మెంట్ గురించి నేను చెప్పాలనుకున్న అంశాలు. సో మిగతా ఏమైనా అప్డేట్స్ ఉంటే మిగతా ఏమైనా అంశాలు నేను ఫర్దర్గా వీడియోస్లో మళ్ళీ రిలింక్విష్మెంట్ గురించి ఖచ్చితంగా మాట్లాడతాను. నేను మాట మార్చే వ్యక్తిని కాదు, ఖచ్చితంగా మాట్లాడతాను. నా వల్ల అయినంత వరకు నేను మీతో పాటు ఫర్దర్గా మీరు ఏదైనా ప్రోగ్రామ్స్కి తర్వాత చేద్దాము అన్నప్పుడు నాకు నాకు ఇన్ఫర్మేషన్ ఇస్తే నేను కూడా రావడానికి ప్రయత్నిస్తాను. సో ఇది ఇప్పటివరకు రిలింక్విష్మెంట్ మీద నేను మాట్లాడాలనుకున్నది, నేను చెప్పాలనుకున్న అంశం. సో తర్వాత ఈ 1:1 పోస్టింగ్స్ అయిపోగానే మిగిలిన అన్ని పోస్టులు 1:2లో ఉన్న క్యాండిడేట్స్ అని ఫిల్ చేయాలని చెప్పేసి నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. అంతా మంచిగా జరగాలని కోరుకుంటున్నాను. All the best.